అట్ల తద్ది నాడు అట్లు ఎందుకు పోస్తారు? అట్ల తద్ది నాడు అట్లు పోసే పరంపరకు పలు ఆధ్యాత్మిక, సాంస్కృతిక కారణాలున్నాయి. ఒకటి, దేవతల ఆహారంగా. ఈ పండుగను ముఖ్యంగా గౌరీదేవిని పూజించే సందర్భంగా భావిస్తారు. అట్లను ఆమెకు ప్రీతికరమైన నైవేద్యంగా అర్పిస్తారు. రెండు, సమృద్ధి సంకేతం. బియ్యం, పప్పులు, గోధుమలు వంటి పిండితో చేసే అట్లు సంపన్నత, ఆయురారోగ్యానికి సూచన. ఇది కుటుంబంలో సమృద్ధిని కోరుతూ చేస్తారు. మూడు, ఆరోగ్య లక్షణాలు. అట్లు పోసే సమయంలో వాడే పిండిలు పోషకరమైనవి. ఇవి శరీరానికి శక్తినిచ్చే సంపూర్ణ ఆహారం. నాలుగు, కుటుంబ బంధాలు. ఈ పండగ సమయంలో కుటుంబ సభ్యులు ఒకే చోట చేరి ఆనందంగా సమయం గడుపుతారు. ఇది బంధాలను మరింత బలపరుస్తుంది. ఐదు, ఆచార వ్యవహారాలు. వర్షాకాలం ముగియడంతో కొత్త పంటలను స్వాగతించడం, ప్రకృతికి కృతజ్ఞతలు తెలియజేయడం కూడా ఇందులో ఒక భాగం. మీరు ఈ పండుగ గురించి మరింత వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అట్లతద్ది పండగ తెలుగువారి ముఖ్యమైన సాంప్రదాయ పండుగల్లో ఒకటి. ఇది సాధారణంగా ఆశ్వయుజ మాసంలో శుక్లపక్ష చవితి నాడు జరుపుకుంటారు. పండుగ యొక్క ప్రాముఖ్యత. ఒకటి, పతివ్రత ధర్మం. ఈ పండుగను విశేషంగా వివాహిత స్త్రీలు తమ భర్తలు ఆయురారోగ్యాలు, దీర్ఘాయుస్సు, సుఖశాంతుల కోసం ఆచరిస్తారు. సుమంగళులుగా ఉండాలని, కుటుంబ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు. రెండు, గౌరీ పూజ. ఈ రోజున గౌరీదేవిని పూజించడం పరంపరంగా వస్తుంది. ఆమెను అందం, శక్తి, పతివ్రత ధర్మానికి ప్రతీకంగా భావిస్తారు. మూడు, సాంప్రదాయ రీతులు. చవితి రోజు మహిళలు తెల్లారుజామున లేచి స్నానం చేసి మంగళగౌరి వ్రతాన్ని ప్రారంభిస్తారు. సత్తుపిండి, బియ్యం పిండి, గోధుమ పిండి వంటివి కలిపి స్వచ్ఛమైన పిండితో అట్లు వేసి గౌరీదేవికి నైవేద్యంగా సమర్పిస్తారు. కొందరు వివిధ రకాల పిండిలతో తీపి, కార అట్లు కూడా తయారు చేస్తారు. నాలుగు, వ్రత కథ. పూజ సమయంలో అట్లు తద్ది కథను వింటారు. ఇది ఆచార ప్రకారం భార్యాభర్తలు అనుబంధం, వారి మధ్య ప్రేమ, భక్తి, ధర్మాన్ని వివరించే కథలు ఉంటాయి. ఐదు, పరస్పర బలపరచడం. ఈ పండుగ సమాజంలో స్త్రీలకు సామాజిక స్థానం, కుటుంబ బంధాలు, పరస్పర సహకారానికి గుర్తుగా జరుపుకుంటారు. ఆరు, ఆరోగ్య దృష్టికోణం. వర్షాకాలం తర్వాత ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు పోషకాహారంతో కూడిన అట్లను తినడం ఒక సాంప్రదాయకమైంది. లేక ఇతర ప్రాంతాలలో ఇది చాలా జరుపుకుంటారో తెలుసా?
అట్లతద్ది ప్రధానంగా తెలుగు రాష్ట్రంలోనే ప్రాచుర్యం పొందిన పండగ. అయితే దీని ఆచారాలు ఇతర రాష్ట్రంలోని పండుగలతో కొంత సమానంగా ఉంటాయి. ఇతర ప్రాంతాలలో ఈ పండుగల రూపాలు. ఒకటి కర్ణాటక. అక్కడ దీని స్వ స్వర్ణగౌరి వ్రత లేదా గౌరీ హబ్బ అంటారు. గౌరీదేవిని పూజించి ఆమెకు ప్రసాదంగా లడ్డూలు, పాయసం, అట్లు వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. తల్లిదండ్రులు తమ కుమార్తెలకు బాసింగాలు, తాళి, వస్త్రాలు, నగలు అందించడం సాధారణం. రెండు మహారాష్ట్ర. హర్తాళికా తీజ్ అని పిలుస్తారు. శివ పార్వతీల కలయికకు గుర్తుగా జరుపుకుంటారు. మహిళలు కఠినమైన ఉపవాసం పాటిస్తూ శివుడిని పూజిస్తారు. మూడు ఉత్తరాది రాష్ట్రాలు. ఉత్తర భారతంలో తేజ్ పండగ ముఖ్యంగా రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రంలో విస్తరించింది. ఇది హరితాళికా తేజ్ లేదా కజరీ తీజ్ పేర్లతో ప్రసిద్ధి. కాజల్, గాజులు, పసుపు, కుంకుమతో సర్వాంగ సుందరంగా అలంకరించి భార్యాభర్తలు జీవన సాఫల్యం కోసం పూజలు చేస్తారు. సాధారణ అంశాలు. అన్నిటిలోనూ పతివ్రత ధర్మం, ఆయురారోగ్య పరిహార సుభిక్షత ప్రధాన భావాలు. అందులోనూ శివపార్వతుల ప్రేమ, విడిపోని అనుబంధం పట్ల భక్తి.